ఆయన
హాయ్, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ.
అన్న, ఇలా ప్యారడైస్ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది కదా,
ఒక మామూలుగా లేదు మాస్ నాని. అసలు మా నాని అన్నకు న్యాచురల్ స్టార్ అనేది తీసి పడేరి. ఏందనుకున్నారు? కాకుల అనే ఒక జాతి ఎంత క్రూరత్వంలో ఉంటది, ఎంత అవమానించింటారు, ఎంతగానో ఒక లో లో కాస్ట్ వాళ్ళది జీవితాలు ఎట్లుంటాయో దానిల గురించి అన్న పోరాడి ఉండొచ్చు. అరే రే రే మనము ఇంత ఇంత ఇంతకు ముందు ఇట్లా వస్తదని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. ఒక రేంజ్ లో వస్తున్నాడు. ఏంద్ర నీ యావ అని చెప్పి పొడి చెట్లకు ఉండదు. అందుట్లో లుక్స్ ఏందన్న అంత ఊరమాస ఏమి ఎప్పుడు చూడలే అంతగానము అట్లున్నది.
అంటే మ్యూజిక్ ఎలాగుంది? మ్యూజిక్ కానీ నాని యాక్టింగ్ కానీ?
మ్యూజిక్ మాత్రము ఇట్లా బట్టలు ఉతికిన అట్లా ఉతికి ఆరకేసిండ్రు కాంపౌండ్ వాళ్ళకు, అట్లున్నది మ్యూజిక్. ఈ రేంజ్ లో వస్తుందని ఇప్పుడు అసలు ఊహించలేదు నేను. మొన్న హిట్ త్రీ టీజర్ చూసి హిట్ హిట్ అయినాము. అటువంటిది ఏందన్నా మీరు మరి ఇంత దారుణంగా వస్తే ఎట్లానా? అసలు తట్టుకోలేరు Indian box office.
Nani acting ఎలాగుంటుంది అంటారు?
నాని అన్న యాక్టింగ్ అంటే ఇంతకు ముందు నుంచి చూసింది, ఏదో నార్మల్ గా వస్తున్నాడు. ఇక ఒక దసరా మూవీ మొన్న వచ్చింది, ఎట్లా ఉన్నది, ఒక మాస్ క్యారెక్టర్ వేసిండు అయిపోయా అని అనుకున్నాం. కానీ మరీ లాట్లతోటి కొట్టుడు, ఇంకోటి ఆ స్టోరీ మామూలుగా లేకుంటది. కేజీఎఫ్ టూ సినిమా చూసిర్రా? కేజీఎఫ్ వన్ సినిమా చూసిర్రా? అందుట్లా కొంతమంది జీవితాలు గోల్డ్ మైన్ లా ఎట్లా ఉంటాయో అటువంటి వాళ్ళ జీవితాలు ఉండొచ్చు. కాకులు అని అంటే అటువంటి జాతులు ఉండొచ్చు. కొంతమంది అవమాన పోతారు కదా, ఆడిడ ఇగో రెడ్డి పెద్ద పెద్ద దార్కారులు వాళ్ళు వీళ్ళు హింసిస్తా ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఎదురు తిరుగుతాడో తెలియదు. ఒక రేంజ్ లో వస్తది, రాసి పెట్టుకోండి. నాని అన్నది పక్కా ప్యారడైజ్ బిర్యానీ తిని పోయి ప్యారడైజ్ సినిమా చూడండి, పక్కా పదిహేను వందల కోట్లు కొడుతుంది, రాసిస్తా.
Thanks.